మోషే కర్ణ పాము చేస్తే ఆ మంత్రగాళ్ళు, ఆ శకునగాండ్రులు కర్ణ పాము చేశారు. ఆయన నీళ్లు రక్తంగా చేస్తే వాళ్ళు నీళ్లు రక్తంగా చేశారు. మూడు అద్భుతాలు చేశారు. కానీ ఈ అద్భుతం చేయలేకపోయారు. మోషే ముందు నిలబడలేకపోయారు. మోషేలో దైవ శక్తి ఉంది, ఆ మాంత్రికుల్లో శకునగాండ్రుల్లో సైతాను శక్తి ఉంది. మూడు సార్లు నిలబడింది సైతాను శక్తి. నాలుగోసారి దైవ శక్తి ముందు నిలబడలేక పడిపోయారు పుండ్లు వచ్చి. ఛాలెంజ్, వారోళ్ళు ఛాలెంజ్. ఎంతో చరిత్ర ఉంది బైబిల్కి, క్రైస్తవ్యానికి ఎంతో చరిత్ర ఉంది. ఈ క్రైస్తవ్యము లేకుండా, క్రైస్తవులు లేకుండా, దేశములో లేకుండా, రాజ్యములో లేకుండా చెయ్యాలనుకున్న మహామహామహులు, రాజులు, మంత్రులు, సామంతులు తుడిచిపెట్టుకుపోయారు. దేవుని ఎదుట ఎవడు నిలబడలేడు. ఛాలెంజ్, ఎప్పటికైనా సవాల్. నువ్వు ఎవరమైనా సరే దేవుడి ముందు నిలబడలేవు. Be careful.